Hi, welcome to my channel farmer Harish. మీరు చూస్తుంది వరినారు అండి. ఈ వరినారు వేసి ఇప్పటికి పది రోజులైంది. దీన్ని ఇంకొక మనం ఇంకొక టూ మంత్స్ తర్వాత తీసి ఈ గడ్డి ఉన్న ప్లేస్లో నాటుకుంటాం. ప్రస్తుతానికి ఇది మనం బర్రెలకి మేతగా వాడుకునే గడ్డి అండి. మీరు చూస్తున్నంతా బర్రెలకి మేత వాడే గడ్డి. ఇదంతా ప్రస్తుతానికి బర్రెలకి మేతగా వాడుకుంటున్నాం. ఆ నారు పెద్ద అయ్యాక తీసి ఇక్కడ దమ్ము చేసి కయ్యలు చేసి ఇక్కడ నాటుతాం. ఇదేనండి కైలు. మూడు ఎకరాలు మొత్తం వరే నాటుతాం. ఇదే మొదటి కయ్యి మనం ఇప్పుడు దిగింది. ఆ టేకు చెట్టు దగ్గర ఉండేది రెండో కయ్యి, దాని పక్కన మూడు, ఆవు మేసేది నాలుగో కయ్యి, ఇక్కడ మేకలు కనిపించేది అయ్యో కయ్యి. ఈ కయ్యలు మొత్తం మనం వరి నాటుతాం. అదే అండి వరి నాటి ఆయన కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నాడు. అదే అండి మా పొడిసే ఆవు. వరుణ్ వస్తే దానికి అది మామూలుగా పడదు. మేకలు రెస్ట్లో ఉన్నాయి.
ఏం అవసరానికి ఫోన్ పని చేస్తాయా? ఎప్పుడన్నా ఫోన్ చేస్తే ఇదే నాకు వచ్చేది ఫోన్. మళ్ళీ చేస్తాను.
అది మీ చేత చూపించడం మర్చిపోయా.
ఆయనకు నువ్వు చేస్తావు, నేను చేసుకో.
అక్కడ బావి ఉందండి. ఆ బావిలో ఈత కొట్టేవాళ్ళు.
ఒకసారి చేసి నాకు ఫోన్ చెయ్యి, లేకపోతే నేను చేసి మళ్ళీ చెప్తాను. ఏంది ఊర్లోనే లేవు.
వీలే అండి ఆటగాళ్ళు. కూర్చొని ఆయన పేరు కొండలన్న, శేషం కొండలన్న. అన్న ఒకసారి చూడండి ఇటు.
తిరగలేపోయా అసలు చూడు.
తిరగడు, తిరిగితే పట్టుకుంటారు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా
ఆయన వడ్డే మధు గారు ఆటగాడు.
చెప్పు బాయ్.
తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
Hi sir.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా చేలో వర్షం పడుతుంది. ఈ వర్షం మన కోసమే పడుతున్నట్టుంది. చూస్తున్నారుగా తోటలో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎన్ని బాధలున్నా ఈ తోటలోకి వచ్చి కాసేపు అలా తిరిగితే చాలా బాగుంటుంది. ఇంకా వరేసాక నెక్స్ట్ వీడియోలు పెడతాను. ఇంకా చూడండి, అవి చాలా బాగుంటాయి. మీకు కనిపిస్తున్న ఆ చీరల కట్టు ఉండేది మడండి. మడి అంటే వరి నారు వేసిన ప్లేస్, ఇందాక చూపించాను కదా, అదే ఇదంతా. ఇదే మేము సిట్టింగ్ చేసే ప్లేస్. అడవిలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పల్లెటూరుకి వచ్చినంత హ్యాపీ మనం ఎక్కడ తిరిగినా, ఏ ఏ ఊర్లో ఉన్నా, ఏ టౌన్లో ఉన్నా కానీ రాదు బ్రో. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్లో చిలకలు, పక్షులు కిలకిలలు చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదే కలివే చెట్టు, బట్ కాయకపోతే కూడా కాయలు లేవు. నెక్స్ట్ కొండకి వెళ్ళాక మీకు ఊటికాయలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. రేగికాయలు కూడా వచ్చే టైం ఇంకా ఇది కాదు. నెక్స్ట్ సమ్మర్లో రేగి పండ్లు కూడా వస్తాయి. ఇప్పుడు లేవు ఫ్రెండ్స్. మష్రూమ్స్ మష్రూమ్స్ టైం అయింది, వస్తాయి ఇంకా ఈ వీక్లో, నెక్స్ట్ వీక్లోనా. వర్షం అయితే లైట్ లైట్గా పడుతూనే ఉంది తుప్పర. ఈ తుఫాన్ ఎఫెక్ట్ మొత్తం మా ఊర్లోనే ఉంటుంది. ఇక్కడ మన పక్క తోటలు కూడా వరి వేస్తున్నారు.
ఇదంతా వరి, అది కూడా నెక్స్ట్ వరే వేస్తారు. ప్రస్తుతానికి ఇప్పుడు మొత్తం బర్రెలకు గడ్డేస్తున్నారు. ఇదంతా తీసేసి నెక్స్ట్ అందరు వరి పెట్టుకుంటారు. మీరు చూస్తున్నారుగా, ఇదంతా వరిని. అడవి అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పక్కన. నెక్స్ట్ మీకు ఈ తోటలోకి వచ్చే దారి కూడా చూపిస్తాను. ఇదే మన రథం, ఊరి దగ్గర వాడే రథం ఇదే. Thank you, thank you for watching.